Mangalagiri TV ఛానల్కు స్వాగతం. ప్రభుత్వ పాఠశాలల పట్ల తల్లిదండ్రుల మైండ్ సెట్ తప్పక మారాలి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి దేశంలో నెంబర్ వన్ విద్యా వ్యవస్థగా ఏపీని తీర్చిదిద్దుతామని హామీ. మూడేళ్లలో ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ సాధ్యం చేయాలని సీఎం ఆదేశం. భామిని మెగా పీటీఎం త్రీ పాయింట్ ఓలో సీఎం చంద్రబాబు గారు మరియు మంత్రి కలిసి పాల్గొన్నారు. పాఠశాలల్లో రాజకీయాలు ఉండకూడదు. సీఎం, మంత్రుల ఫోటోలు తొలగింపు. పార్టీ రంగులు లేవు. విద్యతోపాటు నైతిక విలువలు తప్పనిసరి. చాగంటి కోటేశ్వరరావు గారి సలహాదారుగా నియమితులు. ఆరు నుంచి పదవ తరగతి వరకు నైతిక విలువల పాఠాలు అమలు. క్లిక్కర్ టెక్నాలజీ, LEAP యాప్, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్, స్టార్ రేటింగ్ వంటి సంస్కరణలు. తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలల్లో వన్ క్లాస్ వన్ టీచర్ అమలు. ఉచిత టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, యూనిఫాం, షూ, బెల్ట్, మధ్యాహ్న భోజనం కొనసాగుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లోనే క్వాలిఫైడ్ టీచర్లు, నాణ్యమైన విద్య లభిస్తుందని హామీ. అందరూ కలిసి బడిని బలోపేతం చేద్దాం. సామాజిక రుణం తీర్చుకుందాం. మరిన్ని వార్తల కోసం మంగళగిరి టీవీ ఛానల్ని ఫాలో చేయండి.
డెలివరీ పార్ట్నర్ జాబ్ కోసం చూస్తున్నారా? టోటల్ ఫ్రెష్ యాప్లో జాబ్ వేకెన్సీ అవైలబుల్గా ఉన్నాయి. For more details, please contact this number.